Hello friends, welcome back to my channel Jaithu's kitchen and vlogs. చూడండి, నేను ఈరోజు అయితే egg dosa వేసాను. మీరు ఎలా వేసుకుంటారో ఏం బా వీళ్ళకి ఇది కూడా నా ఒక వీడియో అనుకుంటారేమో. ఇది కూడా అండి, నాకు ఇదైతే చాలా బాగా ఇష్టము egg dosa అయితే. మీలో ఎంతమందికి egg dosa అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి గైస్. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలే మర్చిపోకండి. చూడండి, ఎగ్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి అంతా. మళ్ళీ ఫ్లిప్ చేసుకున్నాక ఇంకొకసారి బాగా ఉడికించుకోవాలండి. అది అయిపోయిన తర్వాత అందులో మనకి ఇష్టం వచ్చినట్లు చట్నీలు వేసుకోవచ్చండి. నేనైతే ఎక్కువగా ఏం వేయలేదు కానీ కొద్దిగానే వేశాను. మనకు ఫేమస్ కదా సౌత్ ఇండియన్ స్టైల్లో. చూడండి, బాంబే చట్నీ వేసాను, కారం వేసాను, ఇంకా దాన్ని పూర్తిగా బాగా అప్లై చేశాను. ఇది వేస్తేనే అండి సౌత్ ఇండియన్ dosa అనేది. ఇది లేకపోతే అస్సలే టేస్ట్ ఉండదు. అది కానీ నెయ్యి వేయాలి, స్వచ్ఛమైన నెయ్యి వేస్తేనే అండి టేస్ట్. చూడండి, ఇది పప్పుల పౌడర్ వేసాను. ఫుల్గా వేసుకొని ఇందులో నెయ్యి వేసుకొని తింటే భలే బాగుంటుంది. ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వరకు కూడా అస్సలే ఆకలి అయ్యదు. ఒకటి తిన్నా చాలు. మళ్ళీ నెక్స్ట్ కలుస్తాము నెక్స్ట్ రెసిపీతో. బాగుందా మీకు, ఇలా అనిపించిందో ఒక కమెంట్ చేయండి గైస్. అంతవరకు బాయ్ బాయ్.